なあ、トーランて పట్టణం ప్రజలు పలమునేరు పట్టణం ప్రజల నుంచి చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడి తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల కూటమితో మన రాష్ట్ర ప్రభుత్వం రేపు మనం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార మహోత్సవానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన పట్టణంలోని పలమునేరు పట్టణంలో కురాల సంఘ మీటింగ్ హాల్ నందు లైవ్ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది ప్రమాణ స్వీకారత్వానికి గౌరవ ప్రజాప్రతినిధులు మరియు పార్టీ ప్రతినిధులు గౌరవ మహిళలందరూ కూడా మన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది మిగతా అందరూ కూడా పాల్గొని మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి వస్తున్నాము అలాగే మన పార్టీకి మనకు అఫీషియల్గా ప్రోగ్రామ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఒక పండగ వాతావరణంలో రాత్రికి మన ఆఫీస్లో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో లైట్లు అంటే లైట్లు అనేది డెకరేషన్ ద్వారా చేయడం జరిగి చెప్పడం జరిగింది అలాగే మనకు మామిడి తోరణాలు ఇక్కడ ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసి బ్యాక్ డ్రాప్ కూడా మన ప్రభుత్వం తరఫున పంపించడం తరపున ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తాము అవన్నీ కూడా ఏర్పాటు చేసి కార్యక్రమం అంతా కూడా విజయవంతం దానికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోవడమైంది అందరికీ నమస్కారం రేపు మన ప్రేతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అధికారికంగా రేపు ఉదయము పది గంటల నుండి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఈ ప్రమాణ స్వీకారాన్ని టెలి టెలీ కాంగ్రెస్ ద్వారా ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశము అదేవిధంగా జనసేన బీజేపీ కూటమి దారులందరూ కార్యకర్తలు నాయకులు అందరూ మరి రేపు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వచ్చి ఈ యొక్క కాన్ఫరెన్స్ ని ప్రమాణ స్వీకారాన్ని అందరూ మనము కలిసి చూడాలని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము అదేవిధంగా మహిళల పైన మన ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో సూపర్ సిట్ సంబంధించి హామీలు ఆ హామీల పైన పూర్తి క్లారిటీ రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు ఎందుకంటే ఈరోజు అధికారంలోకి తెలుగుదేశం పార్టీ కూటమి రావడము కారణము ముఖ్యంగా మహిళలు చాలా సేపు లైన్లో ఓట్లు నిలబడి ఓట్లు వేసి చాలా ఈరోజు ప్రభుత్వానికి రావడానికి చాలా సహాయ సహకారం చేస అందించారు మహిళలు కాబట్టి ఈ మహిళలకు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో దానిపైన పూర్తి క్లారిటీ ఇచ్చి ఈ యొక్క రేపటి నుండి ఈ పథకాలు అమ్ముల్లోకి రావడానికి బాబు గారు ప్రయత్నం చేస్తారనేసి తెలియజేసుకుంటూ అదేవిధంగా మన పలమనేరు నాయకులు అమరన్న గారు కూడా మంత్రి పదవి కైవసం చేసుకుంటున్నారు కాబట్టి అమరణ గారికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరు ప్రజల తరఫున అమరణకి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను జై తెలుగుదేశం మేధావులకు ఉద్యోగులకు మహిళలకి యువతకి కార్మిక కర్షక రైతులకు ప్రతి ఒక్కరికి కూటమి తరఫున అనగా తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీల తరఫున మేమందరికి ప్రతి ఒక్కరికి చేతులెత్తి ఎత్తి వహించి నమస్కరిస్తున్నాము ఎందుకంటే గడచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నారు అందులో భాగంగానే వాళ్ళు ఎందుకురా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటేసినామా దేవుడు అనే విధంతో ఈసారి ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే అనుభవజ్ఞలు పాలనా దక్షకుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ని ముందుండి నడిపిస్తారో అటువంటి మహాన్ నాయకున్ని పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు దీంట్లో ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు ఈ మహత్తర కార్యక్రమానికి రేపు ఈ ఆంధ్రప్రదేశ్ ఒక శుభదినంగా ఈ చీకటి రోజులు పోయి కొత్త శోభాయమనంగా వెలుగొందే విధంగా రేపు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి గన్నవరం సమీపంలోని కేసరపల్లి మైదానంలో ప్రధానమంత్రి మోడీ గారి అధ్యక్షతన పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు పొలం నీరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మన మంత్రిగా మన శాసనసభ్యులు అనుభవజ్ఞులు మచ్చలేని మహానాయకుడు అమర్నాథ్ రెడ్డి గారు కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి ఈ మహత్కర ఘట్టాన్ని అఫీషియల్ గా పలంలేరు మున్సిపాలిటీ పైన ఉన్న నీలం సంజీవ్ రెడ్డి కాన్ఫరెన్స్ హాల్లో అక్కడ కమిషనర్ గారు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు అక్కడ ఒక స్క్రీన్ ద్వారా వీడియో స్క్రీన్ ద్వారా ప్రతి ఒక్కరూ తిలకించే విధంగా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కార్యక్రమానికి మూడు కూటమి నాయకులైతేనేమి అధికారులైన మరీ ముఖ్యంగా మహిళలు దోగ్రా మహిళలు ఎవరైతే ఇబ్బంది ప్రతి ఒక్కరు కూడా వచ్చి తిలకించి వాళ్ళకి మన ఆశీర్వదనాలు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరూ వాళ్ళు మీ చల్లని దీవుల కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ ఏమైతే మేము హామీలు ఇచ్చినామో ప్రతి ఒక్క కుటుంబానికి అర్హులైన వాళ్ళకి చేర్పించే విధంగా మేమంతా కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని ముందుకు అభివృద్ధి పథకం నడిపిస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రతి ఒక్క ఆంధ్ర ప్రజానికానికి కూడా శిరస్సు నమస్కరిస్తున్నాము జై హింద్ జై తెలుగుదేశం జై నమస్కారం అమరథం రేపటి దినం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అందువలన ఈరోజు ఈ పలంజార్ మున్సిపల్ హాలులో మేమందరం వచ్చి ఎలా చేయాలా ప్రజలకు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం చూపించాలా అనే ఉద్దేశంతో అమరన్న గారి నాయకత్వంలో వారి స్ఫూర్తితో ఈరోజు ఈ మున్సిపల్ ఆఫీసులో వచ్చి మొత్తం చర్చ జరిగింది కమిషనర్ గారి కలెక్టర్ గారు కమిషనర్ ఆదేశాలు ఇచ్చినారు కమిషనర్ గారు మాకు చెప్తే ఆ విధంగా వచ్చి అన్ని చూసినాము దాంట్లో ప్రత్యేకంగా పలమునేరు మున్సిపల్ ప్రజలకు కృత్యత తెలుపుతున్నాను ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా పలమునేరు మున్సిపాలిటీలో ఎప్పుడు కూడా కానీ తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కట్టలేదు ఈరోజు అమరన్న మీద అభిమానంతో చంద్రబాబు కూడా నాయకత్వం కావాలని చెప్పి రెండు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీతో ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో హిందూ ముస్లిం సోదరులు అందరూ కూడా కలిసి ఏకదాటిపైకి వచ్చి ఎన్నెన్నో కల్లిబుల్ కబుర్లు చెప్పినా కూడా వాళ్ళు మాయ మాటలకి ప్రజలు నమ్మకుండా అమరన్న గారి మీద నమ్మకంతో ఈరోజు పలమన మున్సిపల్ ప్రజలు అమరన్న గారిని ఆశీర్వదించినారని చెప్పి ఈరోజు ఈ హిందూ ముస్లిం అందరికి కూడా పేరు పేరు నమస్కరించి ముఖ్యంగా మా ముస్లిం సహోదరులకి చాలా మంది ఏదేదో కల్లిబుల్లి మాటలు సిఏఏ ఎన్సీఏ పోతుంది మిమ్మల్ని అని చెప్పి ఎక్కడెక్కడికో వెళ్లి చెప్పిన నాయకులు ఈ రోజు అందు ఇళ్ళలో దాముకున్నారు ప్రజలారా మీరు రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రవేశం చేసిన రోజునే మీకు ఒక నమ్మకం కలిగిస్తున్న వ్యక్తి ఎవరు అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముస్లింలు పెద్ద బట్ట వేసేదారు అంటే చంద్రబాబు నాయుడు చెప్పి తెలియజేసుకుని చాలా జై హింద్ జై చంద్ర జై